Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి. ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start the recipe. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక ఎమ్మీ రైస్ ఐటమ్ సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. దాన్ని స్టార్ట్ చేద్దాం రెసిపీ. ముందుగా మనం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికి గ్రైండింగ్ జార్ తీసుకుని అందులో చాప్ చేసుకున్న జింజర్ వేసుకోవాలి. జింజర్ వేసేసుకుని క్లీన్ చేసి చాప్ చేసుకున్న జింజరు, పచ్చిమిర్చి కారాన్ని తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం కారం ఎక్కువలే అనుకుని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ఒలిచి రెడీ చేసుకున్న గార్లిక్ వేసుకోవాలి. అలాగే కడిగి బాగా వాష్ చేసి రెడీ చేసుకున్న చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. కాడలు లేతగా ఉంటే కాడలు కూడా వేసేసేయచ్చు. ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం వేయనక్కర్లేదు, పుదీనా వాటర్ సరిపోతుంది.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లస్ నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో షాహీ జీరా వేసుకోవాలి. షాహీ జీరా వేసుకుని అలాగే ఇందులో రెండు స్టార్ పువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. రెండు వేస్తే సరిపోతుంది. అలాగే పెద్ద ఇలాచీ ఉంటుంది కదా, నల్ల ఇలాచి, అవి రెండు వేసుకోవాలి. అలాగే ఇందులో దాల్చిన చెక్క వేసుకోవాలి. గ్రీన్ ఇలాచి కూడా వేసుకోవాలి. నాలుగైదు బే లీవ్స్ వేసేసుకుని ఇది బాగా వేయించుకోవాలి. మసాలా అంతా బాగా వేగేటట్టు వేయించుకోవాలి.
కొంచెం వేగాలి. వేగంగానే మనం చాప్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగాయి ఇవి. ఇప్పుడు ఆనియన్స్ వేసేయాలి. ఆనియన్స్ ఫైన్ చాప్ అయినా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు చల్లితే త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు. బాండీలోకి మారుస్తాను. దీనికన్నా బాండీ బెస్ట్, నేను బాండీలోకి మారుస్తాను.
ఇలా బాండీలోకి మార్చేసుకున్నాం, మన వీడియో కూడా బాగా కనిపిస్తుంది. బాండీలోకి మార్చేసుకుని శుభ్రంగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ ఉంది కదా, అది వేసేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది పేస్ట్ కదా, అరుగంటకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి.
కత్తితో జాగ్రత్తగా వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ బాగా వేగిపోయింది. చూసారా, బాగా వేగిపోయింది. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది పేస్ట్ కదా. ఇప్పుడు మనము ఆలు క్యారెట్ ముక్కలు తరిగిన వేసేసుకోవాలి. మనం ముందుగానే ఆలు క్యారెట్ తీసుకుని వాష్ చేసేసి పీల్ చేసి ఇలాగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా పీసెస్గా కట్ చేసి రెడీ చేసుకోవాలి. అవి వేసేసేసి బాగా మసాలా పట్టేటట్టుగా ఇలా కలుపుతూ కొంచెంసేపు వేయించాలి. బాగా వేయించుకోవాలి ఇలాగా. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇలా బాగా వేగిపోయాయి కదా కొంచెంసేపు. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేసుకోవాలి. జస్ట్ టమాటాస్ తీసేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే, అంతకన్నా ఏం లేదు. టమాటా ప్యూరీ కూడా కొలుచుకోవాలి. ఇది ఫైవ్ కప్స్ వచ్చింది, నేను టోటల్ ఫైవ్ కప్స్ యాడ్ చేసేసాను. ఇప్పుడు వేసేసి ఒకసారి ఇలా బాగా కలుపుకొని కొంచెం సేపు ఇందులో టమాటా ప్యూరీలో మగ్గనివ్వాలి ముక్కల్ని. మనం వేసుకున్న టమాటా ప్యూరీ ముక్కలు మగ్గిపోవడానికి సరిపోతుంది, ఉడకడానికి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ముందుగానే బాస్మతి రైస్ కర్రీ రెడీ చేసి పెట్టుకున్నాను, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ వేసేసుకుని మనం బాస్మతి రైస్ కొలుచుకున్న కప్పుతోనే దీనికి ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను నానబెట్టలే కాబట్టి రెండు కప్పులు యాడ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ నానబెట్టినట్టయితే కనుక బియ్యాన్ని వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. నేను వాటర్ ముందుగానే కొలిచి రెడీ చేసుకున్నాను, ఆ వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుని నేను one one and half tablespoon ఉప్పు వేసాను. ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఉప్పు అంతా కలిసేటట్టుగా పైన కింద బాగా కలుపు కలుపుకోవాలి, లేకపోతే ఉప్పు కలవదు. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులో మిరియాల పొడి కూడా వేసుకోవాలి. నేను పోపులో వేస్తా అంటే పోపులో వేయచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేయచ్చు. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేయాలి. కారం కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం టేస్ట్ టేస్ట్ కోసమే. మీరు ఎక్కువ స్పైసీ తింటా అంటే కొంచెం వేసుకోవచ్చు. టమాటా కూడా ఉంది కాబట్టి కారం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఉప్పు, కారము, మిరియాల పొడి అంతా బాగా కలిసేటట్టుగా బాగా కలిపేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసేసి ఉడకనివ్వాలి.
మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. దగ్గర నుండే చూసుకోవాలి, లేకపోతే పొంగిపోతుంది.
ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము.
జాగ్రత్తగా మూత ఓపెన్ చేసి చూసారు, ఆల్మోస్ట్ డన్, ఇది అయిపోయినట్టే ఉంది. చూసారు కదా, జాగ్రత్తగా కలపాలి. అట్లకాడతో అట్లకాడ తీసుకునే కలపాలి, లేకపోతే కనుక బ్రేక్ అయిపోతుంది, మెతుకంతా బ్రేక్ అయిపోతుంది అన్నము. అందుకని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకసారి చూద్దాం ముక్కు బియ్యం ఎంతవరకు ఉడికిందో. చూసారా, ఉడికిపోయింది. ముక్కలు కూడా చెక్ చేద్దాము. ఆలు కూడా ఉడికింది, చూసారా ఉడికిపోయింది. మరీ మ్యాష్ అయిపోకూడదు, ఇలా ఉడికితే సరిపోతుంది. చాలా వేడిగా ఉంది. చూసారా, క్యారెట్ కూడా ఉడికిపోయింది. జస్ట్ ఒకసారి ఇలా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి ఒక కొంచెం సేపు ఉమ్మగిలినిచ్చామనుకోండి, కొంచెం సేపు ఉడకనివ్వాలి. సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టామంటే మాడిపోతుంది. మూత పెట్టేసి ఒక్క కొంచెం సేపు ఉడకనిస్తే చాలు, మన రైస్ రెడీ అయిపోతుంది. మరి ఎక్కువసేపు అక్కర్లేదు. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దాము, అయిపోయి ఉంటుంది. చూసారా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు, కొంచెం సేపు ఉంచితే చాలు. చాలు ఉడికిపోయింది కాబట్టి ఇమీడియట్గా సర్వ్ చేసేయచ్చు మనం, ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ సర్వింగ్ ప్లేట్ తీసుకుని వేడి వేడి పులావ్ని సర్వ్ చేసుకోవాలి. జాగ్రత్తగా సర్వ్ చేసుకోవాలి. ఇలా అట్లకాడతో సర్వ్ చేసుకుంటేనే బ్రేక్ అవ్వకుండా బాగా ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు ఎంత విడివిడిలాడుతూ వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. క్యారెట్ ఆలు అన్నీ కూడా బాగా కుక్ అయ్యాయి. ఇలా ఉంటేనే బాగుంటుంది, మ్యాష్ అయిపోతే బాగుండు, కుక్క మరీ బాగా ఉడికిపోయి మెత్త మెత్తగా అయిపోతే బాగుండు. ఇలా ఉంటేనే బాగుంటుంది. దీన్ని రైతాతోటి కానీ ప్లెయిన్ కర్డ్తో కానీ సర్వ్ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఫైనల్ ప్లేటింగ్ రెడీ అయిపోయింది. చూసారా పొగలు కక్కుతూ ఎంత రెడీ, ఎంత ఎమ్మీగా ఉందో చూడ్డానికే, టేస్ట్ కూడా అంత ఎమ్మీగా ఉంటుంది. ఇలా సర్వ్ చేస్తే ఎవరు వద్దంటారండి, నేను తినను నాకు వద్దు అని ఎవరైనా అనగలరా? మన yummy tomato veg pulao ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు, మీకు చాలా నచ్చుతుంది. మా ఇంటిల్లి పాతికి నచ్చింది రెసిపీ, మీకు మీ వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. మీకు నచ్చితే కనుక మీ ఇంకా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు, కాజు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా రైస్ రైస్ ఐటమ్ చేయాలనుకుంటే కనుక ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టమాటాలు కూడా వేసి చేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ రైస్ని మనం లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆ డిన్నర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళచ్చు. చిన్న చిన్న పార్టీస్కి, కిట్టి పార్టీ, బర్త్డే పార్టీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం నూనె నెయ్యి వేసి ఈ రైస్ ప్రిపేర్ చేస్తున్నాము.
నచ్చిందా వీడియో మీకు? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసము, యమ్మీ రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.